Koo Koo TV.
Rampal తన భార్యతో పాటు తన ఊరికి వెళ్తాడు. రాంపాల్ భార్య మొహం చిరాకుగా పెట్టుకొని అతనితో ఇలా అంటుంది. ఎన్నిసార్లు చెప్పాను ఒక మోటార్ సైకిల్ కొనమని, కాని మీరేమో నా మాట అస్సలు వినడం లేదు.
అవును మరి, మీ నాన్న నాకు కట్టల కట్టల డబ్బులిచ్చి పెట్టారు కదా.
నేనెప్పుడైనా మిమ్మల్ని ఏమైనా కొనమని అడిగాను అంటే మీరు మధ్యలో మా నాన్ననెందుకు లాగుతారు?
ఎందుకంటే మీ నాన్న నా జీవితాన్ని నాశనం చేశారు. పెళ్లికి ముందు నేనేమనుకున్నాను, ఆయన నాకు కట్నం కింద కారు ఇస్తారు అని. కానీ ఆయన నాకు ఒక డొక్కు సైకిల్ ఇచ్చి టాటా బాయ్ బాయ్ చెప్పేశారు.
ఆయనకు తెలుసు ఆయన అల్లుడికి పెట్రోల్ పోయించే తాహత కూడా లేదు అని. అందుకే ఆయన మీకు సైకిల్ ఇచ్చారు.
ఇలా చూడు, నా బుర్ర పాడు చేయొద్దు.
నా బుర్ర కూడా పాడు చేయకండి, మర్చిపోకండి. ఇప్పుడు కూడా మీరు మా నాన్న దగ్గర 10,000 అప్పు తీసుకొని వస్తున్నారు. రాంపాల్ భార్య ఆ మాట అంటుందో లేదో అంతలో ఉన్నట్టుండి ఒక చెట్టు వెనక నుంచి ఒక ముసలావిడ భారీ గొంతు వాళ్ళిద్దరి చెవులకు వినిపిస్తుంది. అక్కడే ఆగండి. రాంపాల్ ఇంకా అతని భార్య అడుగులు అక్కడే ఆగిపోతాయి. ఇదెవరి గొంతండి?
ఏమో తెలీదు, ఒకవేళ భూతప్రేతాలు కాదు కదా.
అంతలో ఒక ముసలావిడ మొహానికి ముసుగు వేసుకుని వాళ్ళిద్దరి ముందుకొచ్చి నిలబడుతుంది. రాంపాల్ దృష్టి ఎప్పుడైతే ఆవిడ కాళ్లమీద పడుతుందో రాంపాల్ ఆవిడ పొడవైన కాళ్లు చూసి వణికిపోతాడు. నాకు అంతా తెలుసు, మీ దగ్గర డబ్బులున్నాయి. మీ దగ్గర ఎంత డబ్బులున్నాయో అవన్నీ నాకిచ్చేయండి, లేకపోతే. లేదు, మా దగ్గర ఎంత డబ్బుందో అది నీకిచ్చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రాంపాల్ భార్య రాంపాల్తో, ఏవండి ఏంటి చూస్తున్నారు, త్వరగా డబ్బులు తీసి ఇచ్చేయండి. రాంపాల్ వెంటనే 10,000 రూపాయలు ఆ ముసలావిడకు ఇచ్చేస్తాడు. ఆ తర్వాత భార్యాభర్తలిద్దరూ భయంతో అక్కడ్నుంచి పారిపోతారు. మరుసటి రోజు రాంపాల్ ఇంకా అతని భార్య ఊరి సర్పంచ్ దగ్గరికి వెళ్తారు.
నేను రోడ్డును పడ్డాను సర్పంచ్ గారు, నేను సర్వనాశనం అయిపోయాను. ఏమైంది రాంపాల్, ఇప్పుడు ఏమైపోయిందని నువ్వింత గొంతు చించుకొని అరుస్తున్నావు? సర్పంచ్ గారు, నేను చెప్పబోతున్నాను, కానీ మీరు వింటే కదా. అంతలోనే మీరు ఇలా అరిస్తే నేనేం చెప్పగలను? అసలేంటి నీ ఉద్దేశం?
సర్పంచ్ గారు, నిన్న మేము మా ఊరు నుంచి వస్తున్నాము. వచ్చే దారిలో ఉన్నట్టుండి ఒక ముసలావిడ ఎదురయింది. నాకు ఆవిడ ఏదో దెయ్యంలాగా కనిపించింది. ఆవిడ కాళ్ళు మామూలుగా కంటే చాలా పొడవుగా ఉన్నాయి.
నేను విన్నంతవరకు దెయ్యాలకి భూతాలకి కాళ్ళు వెనక్కుంటాయి. ఇవాళ మొదటిసారి తెలిసింది వాళ్ళ కాళ్ళు పొడవుగా కూడా ఉంటాయని. మీరేం కంగారు పడకండి, నేను ఏదో ఒక ఉపాయం తప్పకుండా ఆలోచిస్తాను. ఏంటి ఉపాయం ఆలోచించేది? ఆ భూతం నా దగ్గరున్న 10,000 రూపాయలు కూడా లాగేసుకుంది. ఏంటి 10,000 రూపాయలా? ఒకవేళ ఆమె భూతం అయితే ఆవిడ నీ 10,000 రూపాయలు ఏం చేసుకుంటుంది? నాకేం తెలుసు, మీరు ఊరు సర్పంచ్, వీలైనంత త్వరగా దీన్ని పరిష్కరించండి.
మరుసటి రోజు సర్పంచ్ ఊర్లోనే ఉంటున్న ఒక సాధువు దగ్గరికి వెళ్తాడు.
ఏంటి విషయం సర్పంచ్? నీ మొహంలో చింత ఎందుకు కనిపిస్తుంది? విషయం అలాంటిది సాధువు గారు. మా ఊళ్ళో ఒక పొడవైన కాళ్లున్న ముసలి భూతం తిరుగుతుంది. ఆవిడ వచ్చే వాళ్ళందరి దగ్గర డబ్బులు దోచేస్తుంది. ఏంటి, ఇది చాలా గంభీరమైన విషయంలా ఉంది. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? దీనికైతే నేను ఆ చోటుకి వెళ్ళి పూజ చెయ్యాలి. ఎక్కడైతే అందరూ డబ్బులు పోగొట్టుకున్నారో అక్కడి పూజా సామాన్లతో నేనే వెళ్తాను. ఒకవేళ నువ్వు తీసుకొస్తే ఆ పొడవు కాళ్ళున్న దెయ్యం ఈ ఊరిని ఎప్పటికీ వదలదు. నాకు తెలుసు తెలుసు. సరే, మీరు నాకు చెప్పండి, పూజా సామాన్ల కోసం ఎంత ఖర్చు అవుతుంది? పూర్తిగా 20,000 రూపాయలు ఖర్చు అవుతాయి. రేపు నేను మీకు డబ్బులు ఇస్తాను, మీరు సామాన్లు తీసుకురండి. రేపే పూజను ప్రారంభించండి.
చందాలు అడిగి అడిగి సర్పంచ్ సేటు ఇంటికి చేరుకుంటాడు.
ఇదిగో సర్పంచ్, నా తరపు నుండి పూర్తిగా 1000. త్వరగా ఆ ముసలి దెయ్యాన్ని ఇక్కడి నుంచి పంపించేసేయి. నేను పట్టణానికి ఒక ముఖ్యమైన పని మీద వెళ్ళాలి. ఆ ముసలి దెయ్యం నాకెదురుగా రావడం నాకు అస్సలు ఇష్టం లేదు.
సర్పంచ్ చందాలు సేకరిస్తూ శిక్ష అనే ఒక ముసలావిడ ఇంటి దగ్గరికి చేరుకుంటాడు. ఆవిడ తన ముసలి భర్తతో కలిసి ఉంటుంది. సర్పంచ్ వాళ్ల ఇంటి తలుపు కొడతాడు.
ఇంట్లో ఎవరైనా ఉన్నారా? ఇందాకటి నుంచి నేను తలుపు కొడుతూనే ఉన్నాను, కానీ ఎవరు సమాధానమే చెప్పడం లేదు.
కాసేపటి తర్వాత శిక్షా భర్త దీను బయటికి వెళ్తాడు.
ఏంటి విషయం సర్పంచ్ గారు? అంతా బాగానే ఉంది కదా? ఊళ్ళో ఒక పొడవు కాళ్ళున్నా ముసలి దెయ్యం తిరుగుతుంది. దానికోసం పూజ చేయించాలి. పూజ కోసం ఎక్కువ డబ్బు ఖర్చు అవుతుంది, అందుకని కాస్త చందా ఇవ్వండి.
దీను 50 రూపాయల నోటిచ్చి సర్పంచ్తో ఇలా అంటాడు.
నా దగ్గరైతే ఇంతే ఉంది. నీ భార్య శిక్ష ఎక్కడా కనిపించడం లేదు. తను కొన్ని రోజుల నుంచి అనారోగ్యంగా ఉంది. పాపం మంచం మీద పడుకునే ఉంటుంది.
అంతలో సర్పంచ్ చెవులకు శిక్ష దగ్గుతున్న శబ్దం వినిపిస్తుంది. సర్పంచ్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. దీను నెమ్మది నెమ్మదిగా నడుస్తూ తన భార్య శిక్ష దగ్గరికి వెళ్లి ఇలా అంటాడు. ఆవిడ తన కాళ్లను దుప్పటితో కప్పుకొని కూర్చొని ఉంటుంది.
శిక్ష, నువ్వు ఏదైతే చేస్తున్నావో అది సరైన పనేనా?
అవును, నేను చేస్తున్నది సరైన పనే. మీరేం కంగారు పడకండి. మరుసటి రోజు సర్పంచ్ సాధువు రాంపాల్ ఇంకా అతని భార్యతో ఏ చెట్టు దగ్గర అయితే పొడవుకాళ్ల దెయ్యం కనిపించిందో ఆ చెట్టు దగ్గరికి చేరుకుంటారు.
సాధువుగారు, మా భార్యాభర్తలిద్దరం మాట్లాడుకుంటూ ఇటువైపు నుంచే వెళ్తున్నాం. ఈ చెట్టు వెనక నుంచి ఆవిడ ఉన్నట్టుండి మా ముందుకొచ్చి నిలబడింది. ఆవిడ కాళ్ళు చాలా పొడవుగా ఉన్నాయి. సరే రాంపాల్, సరే, ఇక నువ్వు నీ నోరు మూసుకో, ఎందుకంటే నేను పూజను ప్రారంభించబోతున్నాను.
ఆ మాట చెప్పి సాధువు పూజను మొదలు పెడతాడు. మంత్రాలను చదువుతాడు.
హీం భీం చంపా, గంగ నీళ్లను తీసుకురా. పిల్లలందరి బామ్మ, అంతం చేశాయి ఆ పొడవు కాళ్ళున్న ముసలి దెయ్యం లేదా భూతం కథను.
రాంపాల్ భార్య రాంపాల్తో ఇలా అంటుంది, ఏమండి, ఇతను మంత్రాలు చదువుతున్నాడా లేకపోతే చిన్నపిల్లల పాట పాడుతున్నాడా?
నువ్వు నోరు మూసుకుని ఉంటావా? ఆయన చాలా గొప్ప సాధువు. ఆయన మంత్రాలు విచిత్రంగానే ఉంటాయి, కానీ పనిచేస్తాయి. చూస్తూ ఉండు, ఆయన మంత్రాల వల్ల ఆ పొడవు కాళ్ళున్న దెయ్యం ఎక్కడున్నా సరే కాలి బూడిదైపోతుంది.
కాసేపటి తర్వాత సాధువు సర్పంచ్ రాంపాల్ అతని భార్య వైపు చూసి ఇలా అంటాడు.
ఇక ఈ ప్రదేశం పొడవు కాళ్ళున్న ముసలి దెయ్యం నుంచి విముక్తి పొందినట్లే.
ఆ మాట చెప్పి సాధువు వెళ్ళిపోతాడు. అందరూ సంతోషిస్తారు. మరుసటి రోజు సేటు తన కార్లో రాత్రి సమయంలో పట్నానికి వెళ్తూ ఉంటాడు. అంతలో ఉన్నట్టుండి అతని కార్ 4 టైర్లు పంచరవుతాయి. సేటు భయపడుతూ బయటికి దిగుతాడు. అతను చూసేసరికి 4 టైర్లకి మేకులు గుచ్చుకుని ఉంటాయి.
ఇదెలా సాధ్యమవుతుంది? ఈ మేకులను ఇక్కడెవరో ముందుగానే వేసి ఉంచారనిపిస్తుంది.
సేటు ఆ మాట అంటాడో లేదో, అంతలో ఆ చెట్టు వెనక నుంచి ఒక ముసలావిడ బయటికొచ్చి సేటు ముందు నిలబడుతుంది. సేటు దృష్టి ఎప్పుడైతే ఆవిడ కాళ్లమీద పడుతుందో అప్పుడు ఆయన వణికిపోతాడు.
ఎవరు నువ్వు?
అది తెలుసుకోవడం నీకనవసరం. నేనెవర్నైతే ఏంటి, నాకు బాగా తెలుసు. నువ్వు నీ బ్యాగ్లో బంగారం తీసుకొని పట్నానికి వెళ్తున్నావు. ఆ బంగారాన్ని నాకప్పగించు, లేకపోతే నేను నిన్ను నా పొడవైన కాళ్లతో తొక్కి చంపేస్తాను. సేటు వెంటనే భయపడిపోయి ఆ బ్యాగ్ని ఆ ముసలావిడకు ఇచ్చేస్తాడు. ఇంకా నువ్వు ఏం చూస్తున్నావు? త్వరగా ఇక్కడ్నుంచి వెళ్ళిపో, లేకపోతే నీ చితి ఇక్కడే పేరుస్తాను. సేటు వెంటనే అక్కడ్నుంచి పారిపోతాడు.
మరుసటి రోజు సేటు తన బంగళాకి సర్పంచ్ని సాధువుని పిలిపిస్తాడు.
సర్పంచ్, నిన్న రాత్రి ఆ పొడవు కాళ్ళున్న ముసలావిడ నా దగ్గరున్న బంగారం బ్యాగుని లాగేసుకుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు? సాధువు గారైతే తన మంత్రాల శక్తితో ఆవిడ్ని కాల్చేశారు కదా. వీడు ఒక దొంగ సాధువు సర్పంచ్. ఇది దెయ్యాల భూతాల విషయం కాదు, ఇంకేదో విషయం అనిపిస్తుంది. దెయ్యం కానీ భూతం కానీ రోడ్డు మీద కారు టైర్ పంచర్ చేయడానికి మేకల్ని ఎందుకు వేస్తుంది? మన ఊర్లోనే ఎవరో ఉన్నారు. ఆవిడ కాళ్ళు చాలా పొడవుగా ఉన్నాయి. ఊళ్ళో వాళ్ళందరినీ భయపెట్టాలనుకుంటుంది. నాకు తెలిసినంతవరకు ఊళ్ళో అలాంటి ముసలావిడ ఎవరూ లేరే. అంత పొడవైన కాళ్ళున్నావిడ. ఆలోచించు సర్పంచ్, ఆలోచించు, ఎవరో ఉండే ఉంటారు.
అంతలో సర్పంచ్కి ఒక ఆలోచన వస్తుంది.
మొన్న నేను చందా అడగడానికి శిక్షా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు శిక్షా భర్త నాకు 50 రూపాయలు చందాగా ఇచ్చారు. కానీ అతనికి 50 రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి? అతను ప్రతి రూపాయికి కష్టపడతాడు. మరొక విషయం, అతని భార్య శిక్ష కూడా నా ముందుకు రాలేదు. కానీ శిక్షా కాళ్ళు మామూలుగానే ఉండేవి కదా. అయినా ఒకసారి మనందరం అక్కడికి వెళ్ళి చూడటం మంచిది.
సేటు ఇంకా సర్పంచ్ ఊరి వాళ్లందర్నీ కూడా కూడగట్టుకొని తిన్నగా శిక్ష వాళ్ల ఇంటికి చేరుకుంటారు. అంతమందిని చూసేసరికి శిక్షా భర్త దీను పూర్తిగా కంగారు పడిపోతాడు.
సర్పంచ్ గారు, సేటు గారు, మీరిద్దరు ఎక్కడ మా ఇంటికి, అది కూడా ఇంతమందితో కలిసి? అంతా బానే ఉంది కదా? నీ మొహంలో కంగారే చెబుతుంది దొంగ ఎక్కడే ఉన్నాడు అని.
అంతలో సేటు ఇంకా సర్పంచ్ దృష్టి శిక్ష మీద పడుతుంది. తను తన కాళ్ల మీద దుప్పటి కప్పుకొని కూర్చుని రహస్యంగా నవ్వుతూ ఉంటుంది.
నీకు ఒంట్లో బాలేదు కదా శిక్ష, కానీ నువ్వు నవ్వుతున్నావు. పైగా నువ్వు నీ కాళ్ళని దుప్పటితో ఎందుకు కప్పుకున్నావు?
సర్పంచ్ ఆ మాట అంటాడో లేదో అంతలో శిక్ష తన కాళ్ల మీద నుంచి దుప్పటిని తీస్తుంది. శిక్ష పొడవైన కాళ్లను చూసి సర్పంచ్ ఇంకా సేటు ఇద్దరూ కూడా తమ కళ్లను పూర్తిగా నమ్మలేకపోతారు.
శిక్ష, అయితే అది నువ్వేనా? ఊరి వాళ్ళందరినీ నీ పొడవైన కాళ్ళను చూపించి భయపెట్టి దోచుకుంటూ ఉన్నావా? శిక్ష, నీ కాళ్ళు పూర్తిగా మామూలుగా ఉండేవి. ఉన్నట్టుండి నీ కాళ్ళు ఇంత పొడవుగా ఎలా అయ్యాయి?
నేను పేదవాళ్లని ఎవ్వర్నీ దోచుకోలేదు. ఎవరైతే మాకు తిండి లేకుండా చేశారో వాళ్లని మాత్రమే నేను దోచుకున్నాను.
నాకసలేమీ అర్థం కాలేదు.
నా భర్త దీను ఇంకా నేను మీ బంగళాలోనే పనిచేసేవాళ్లం సేటుగారు. కాని ఈ సర్పంచ్ చెప్పినందువల్ల మీరు నన్ను, నా ముసలి భర్తని మెడపట్టి గెంటేసి పనిలో నుంచి తీసేశారు. రాంపాల్ ఇంకా అతని భార్యని మీ ఇంట్లో మా స్థానంలో మీ బంగళాలో పనికి పెట్టుకున్నారు. మీ ఈ నిర్ణయం వల్ల మేము ఆకలి చావులు చావాల్సిన పరిస్థితొచ్చింది. నేనిదంతా మీకు బుద్ధి చెప్పడం కోసమే చేశాను.
ఎంత విచిత్రమైన విషయం సేటు గారు. ఒక దొంగ సాధువుకి డబ్బులు ఇవ్వడం కోసం ఊళ్ళోని సర్పంచ్ ఊరందరి దగ్గర చందా వసూలు చేశారు. కానీ మా భార్యాభర్తలిద్దరం ఎంతో కాలం నుంచి ఆకలితో ఉన్నాము. దాని గురించి ఊరి సర్పంచ్, ఊరి వారికి ఎవరికీ తెలియదు. ఇది ఈ ఊరంతా కూడా సిగ్గుపడాల్సిన విషయం. నేను నా తప్పును ఒప్పుకుంటున్నాను శిక్ష. కానీ నీ కాళ్ళు ఇంత పొడవుగా ఎలా అయ్యాయి?
నిజానికి నా కుటుంబానికి ఇది తరతరాలుగా వస్తున్న అనారోగ్యం. మా కుటుంబంలో ఎప్పుడైనా ఎవరైనా 60 ఏళ్లు దాటాయి అంటే అప్పుడు వాళ్ల కాళ్ళు మామూలుగా కాకుండా ఎక్కువ పొడవుగా మారతాయి. నాకు కూడా అదే జరిగింది. నేను మీ అందరికీ బుద్ధి చెప్పడం కోసం ఇదంతా చేశాను, అంతేకాని దోచుకోవాలని కాదు.
దయచేసి నన్ను క్షమించు శిక్ష. నేను నీ విషయంలో అలా చేసి ఉండాల్సింది కాదు. రేపటి నుంచి మీరిద్దరూ మా బంగ్లాలోనే పనిచేయొచ్చు. మీకు జీతం రెండింతలు ఇస్తాను.
సేటు ఇంకా మిగతా వాళ్ళందరూ శిక్ష ఇంటి నుంచి వెళ్ళిపోతారు.
Koo Koo TV.